రాష్ట్రంలో ప్రజా పంపిణీ వ్యవస్థలో విప్లవాత్మకమైన మార్పు. నేడు హైదరాబాద్ మినహా అన్ని జిల్లాల్లో చౌకధరల దుకాణాల ద్వారా నాణ్యమైన సన్నబియ్యం పంపిణీ ప్రక్రియ ప్రారంభం కానుంది. దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న తెల్ల రేషన్ కార్డు కలిగిన కుటుంబాలకు సంబంధించి ప్రతి ఒక్కరికి ఆరు కిలోల చొప్పున సన్నబియ్యం పంపిణీ చేయనున్నారు. ఉగాది పండుగ పురస్కరించుకుని మార్చి ముప్పైన సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి లాంఛనంగా ప్రారంభించారు. ఇవాళ జిల్లాల్లో మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు సన్నబియ్యం పంపిణీ చేసేందుకు పౌర సరఫరాల శాఖ రంగం సిద్ధం చేసింది. ఇప్పటికే అన్ని జిల్లాల్లో పదిహేడు వేల ఐదు వందలకు పైగా చౌక ధరల దుకాణాలకు సన్నబియ్యం చేరవేసిన పౌర సరఫరాల శాఖ దొడ్డు బియ్యం బదులు సన్నబియ్యం పంపిణీ చేయనుంది. ప్రస్తుతం రెండు పాయింట్ ఎనిమిది ఐదు కోట్ల మంది లబ్ధిదారులు ఉండగా ఇటీవల ప్రభుత్వం ఇచ్చిన అవకాశంతో రేషన్ కార్డు లేని కుటుంబాలు చేసుకున్న దరఖాస్తులు ముప్పై లక్షల వరకు ఉన్నాయి. త్వరలో కొత్త రేషన్ కార్డులు ఇవ్వాలని నిర్ణయించిన దృష్ట్యా ఆ సంఖ్య మూడు పాయింట్ ఒకటి సున్నా కోట్లకు చేరనుంది. ఫలితంగా ఎనభై ఐదు శాతం పేదలకు నాణ్యమైన సన్నబియ్యం పంపిణీ చేయనున్నామని ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా నాణ్యమైన సన్నబియ్యం పంపిణీ విధానాల మార్పు గురించి చౌకధరల దుకాణాల డీలర్లకు పౌర సరఫరాల శాఖ అవగాహన కల్పించింది. సన్నబియ్యం స్టాక్ వివరాలు రిజిస్టర్లో నమోదు, నిల్వలు జాగ్రత్తగా భద్రపరచడం, సంరక్షించడం సంబంధిత రేషన్ షాపు డీలర్ల బాధ్యతని స్పష్టం చేసింది. దొడ్డు బియ్యం తరహాలో ఈ బియ్యం పక్కదారి పట్టిస్తే మాత్రం డీలర్లపై కఠిన చర్యలుంటాయని హెచ్చరికలు జారీ చేసింది. క్షేత్రస్థాయిలో ఏ రకమైన పనులు ఉన్నా కూడా రేషన్ డీలర్లంతా హెడ్ క్వార్టర్ విడిచి ఎక్కడా బయటకు వెళ్లకుండా సన్నబియ్యం పంపిణీ ప్రక్రియ పూర్తి సాఫీగా జరగాలని ఆదేశించింది. ఇక హైదరాబాద్ స్థానిక సంస్థల కోటా సంబంధించి ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ అమల్లో ఉన్న దృష్ట్యా ఈ జిల్లాలో ప్రజా పంపిణీ వ్యవస్థ కింద సన్నబియ్యం బదులు ముతక బియ్యం, దొడ్డు బియ్యం పంపిణీ కోసం పౌర సరఫరాల శాఖ అవసరమైన చర్యలు తీసుకుంది. త్వరలో కొత్త రేషన్ కార్డుల జారీ కోసం పౌర సరఫరాల శాఖ అధికారులు విస్తృత కసరత్తు చేస్తున్నారు. అర్హులైన ప్రతి కుటుంబానికి రేషన్ కార్డు ఇస్తామని ముఖ్యమంత్రి, మంత్రి ఉత్తమ్ సైతం పదే పదే చెబుతుండటంతో ఆశావహుల్లో కొత్త ఆశలు చిగురిస్తున్నాయి. దేశంలో ఈ తరహా వినూత్న ప్రయోగం చేపట్టడం రాష్ట్రంలోనే తొలిసారి కావడం విశేషం.